మమ్మీ, ఏంటి ఇవాళ వంట?
tomato charu చేస్తున్నా.
సో tomato charu. ముందు ఏంటి ప్రాసెస్?
ఇక టమాటాలు కడుక్కొని వచ్చిన, మంచిగా కడుక్కొని వచ్చిన. ఒక కుక్కర్ తీసుకోవాలి. ఈ కుక్కర్లో వేయాలి, వేసి ఉడకబెట్టుకోవాలి.
ఓకే.
ఇలా వాటర్ పోయాలి. ఇక కొంచెం చింతపండు వేసుకోవాలి. నీళ్ళు వేసి కడిగినట్లు అనేసి ఇలా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా మేము ఉప్పు వేసిన, చింతపండు వేసిన కదా. ఇప్పుడు మూత పెట్టుకున్నాం ఇక కుక్కర్కి. స్టవ్ ముట్టించుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం కుక్కర్. రెండు విజిల్ వచ్చింది దగ్గర ఉడకబెట్టుకుందాం. టమాటా చీర మెత్తగా ఉడుకుంది. ఇక టమాటాలు ఉడికినాయి, విజిల్ పోయింది, మూత తీసాం. ఇక మెత్తగా ఇలా ఉడికినాయి. ఇవి కాలుతాయి కదా, ఇప్పుడు వేడిగా ఉన్నది, సరే ఇట్లా అందాం. ఇక టమాటాలు ఉడికినాయి కదా, ఇవి కాలుతుందని ఇట్లా చెంచుతానన్న, ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. బగాని పెట్టిన నూనె పోసుకుందాం, ఒక స్పూన్ నూనె. ఇక జీలకర్ర, ఇక ఆవాలు, ఇక మిరప గింజలు, ఇక కొన్ని మెంతులు, ఇలా ఎర్ర మిరపకాయలు వేసుకుందాము. ఇక ఎర్ర మిరపకాయలు ఇప్పుడు ఎర్రగైనాయి, ఇవి తీసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇక మీరు ఉల్లిగడ్డ వేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసిన. ఇప్పుడు కళ్యామాకు వేస్తున్నా. ఇక కొత్తిమీర కూడా వేస్తున్నా. ఈ మిరపకాయలు వేసి పెట్టుకున్నా కదా, ఈ మిరపకాయలు ఇందులో వేసుకొని ఇక ఎల్లిపాయలు నాలుగు ఎల్లిపాయలు వేసి కచ్చపక్క దంచాలి. ఇవి దంచుకోవాలి కచ్చపక్క. ఇక కచ్చపక్క దంచుకున్నాము. ఇప్పుడు దంచుకున్నది ఏదో మీద పసుపు వేసుకుందాం ఇప్పుడు. ఇగో సాల్ట్ వేసుకుందాం, ఉప్పు. అలా టమాటాలు వేసాం కదా, ఇలా కొంచెం వేసినాం. అలా తాలింపులో పోసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఏం చేసుకుందాం, మళ్ళీ వాటర్ పోసి పిసుకుందాం ఇప్పుడు మళ్ళీ. ఇక ఇప్పుడు టమాటా పులుసు మళ్ళీ పిసుక్కున్నాం కదా, ఇలా పోసుకుందాం మళ్ళీ. ఇట్లా టమాటా లేకుండా ఇట్లా పిసుకోవాలి కొంచెమే,
కొంచెం చక్కెర.
పాడి పాడినట్లు. మీరు ఇట్లా వేసి చూడండి, బాగుంటుంది చారు. ఈ మసలు పెట్టుకుందాము. tomato charu రెడీ. ఇట్లా మసలు పెట్టుకోవాలి బాగా, ఎంత మసులుతే అంత మంచిగా. ఎందుకంటే టమాటా పులుసు నీళ్ళు పోసినాం కదా, ఈ ఉల్లిగడ్డలు అనేది కళ్యామాకు కొత్తిమీర అంతా రసం ఇడవాలి. బాగా మసలు పెట్టుకుంటేనే మంచిగా. ఇట్లా చిలమల చిలమల మసలు పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మసలు పెట్టుకోవాలి బాగా. ఇక tomato charu రెడీ.
వేడి వేడి అన్నంలోకి ఏ కర్రీకైనా చాలా బాగుంటుంది.
Super super
so చిక్కుడుకాయ కర్రీ మెయిన్గా చాలా బాగుంటుంది ఇది tomato చారు.
tomato charu. చిక్కుడుకాయ కర్రీకి మంచిగా ఉంటుంది, మెంతి కూర పెసరపప్పుకు బాగుంటుంది, tomato charu అన్నిటికీ బాగానే ఉంటుంది. సూపర్ సూపర్ చారు
సో చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. పది పది నిమిషాల మనకి కుక్కర్లో వేసేస్తే ఇక టమాటాలు ఉడికిపోతాయి, తాలింపు.
tomato charu. టమాటాలు ఉడికే వరకు ఉల్లిగడ్డ మిరపకాయలు అవి కట్ చేసి పెట్టుకున్నామంటే చారు పెట్టుడే ఉంటుంది.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.